హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. సోమాజిగూడ ప్రెస్క్లబ్లో శ్రీ గౌరవనీయులైన మందకృష్ణ మాదిగ గారి అధ్యక్షతన అఖిలపక్ష సమావేశం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పింఛన్ అంతా మేమే ఇస్తున్నామని చెప్పి చెప్పుకుంటున్నటువంటి సమస్య ఇది చట్టరీత్యా నేరం. ఇది రేవంత్ రెడ్డి గారికి ఈ దృష్టికి తీసుకెళ్ళాలి. కాబట్టి సీతక్క గారు ఎంతో వైభోగంగా ఆరు ఆరు వేలు నేను ఇస్తున్నాము అని చెప్పి రిజర్వేషన్ హక్కుల గురించి కొట్లాడుతున్నటువంటి ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజు ప్రకటిస్తానని చెప్పి అది ప్రకటించకపోవడము, అమలు జరపకపోవడము సీతక్క గారికి ఇది ఆమె మినిస్టర్కు తగినటువంటి సమస్య కాదు ఇది. కాబట్టి వికలాంగునికి ఏం ఖర్చు, ఇంట్లో ఇంత బుక్కడి కూడు పెడితే చాలదా, ఇంత తిండి పెడితే చాలదా అని చెప్పి భావిస్తున్నటువంటి రోజులు పోవాలి.
ఈ వ్యవస్థలో ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా పెన్షన్లు ఇస్తాం, మీరు బతకండి. మీరు అయితే నేను అడిగేది ఒకటి ఏమిటంటే, మందకృష్ణ మాదిగ గారు కూడా బాగా నేను గుర్తు చేస్తున్నా ఏంటంటే, మేము రోహింగ్యాలం కాదు, కాందిశీకులం కాదు, చక్మా శరణార్థులం కాదు, ఈ సమాజంలో ఈ దేశంలో భాగస్వామ్యం. మమ్మల్ని మనుషులుగా గుర్తించండి అని సభ్య సమాజానికి ప్రభుత్వానికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మందకృష్ణ మాదిగ గారు ఏ కార్యక్రమం చేపట్టినా మీ అందరి సంక్షేమం కోసం ఏ కార్యక్రమం చేపట్టినా ఒక వికలాంగుడిగా నేను నా వంతు పాత్ర పోషించి నేను నేను మద్దతుగా నిలుస్తాను తెలియజేసుకుంటూ.
అందరికీ నేనున్నానని భరోసానిస్తూ వికలాంగుల సామాజిక వర్గానికి అండగా నిలుస్తున్నటువంటి మంద కృష్ణన్న గారికి ఈ వేదిక నుండి వారికి పాదాభివందనం చేస్తున్నాను.
మాకు స్నానం చేపియాలి, తినబెట్టాలి, ప్రతి ఒక్క కార్యక్రమం చేయాల్సి వస్తుంది. చిన్న పిల్లలని, రెండు మూడు సంవత్సరాల పిల్లల్ని ఎలా సేవ చేస్తారో తల్లిదండ్రులు, మాకు ఆ విధంగా చేయాల్సిన పరిస్థితి ఉంది. తల్లిదండ్రులు మా వయసు నలభై నలభై ఐదు సంవత్సరాలు వచ్చినప్పుడు తల్లిదండ్రులు అరవై డెబ్బై ఏళ్ళు వచ్చింది. వాళ్ళు మాకు చేయలేని సేవ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ మల్లికార్జున ఒక అతను ఉన్నాడు. అతనికి వాళ్ళ అమ్మ డెబ్బై ఐదు ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉంది. అతని వాళ్ళ అమ్మనే చూసుకోవాల్సి వస్తుంది. అంటే ఇంత ఘోరమైన పరిస్థితి, ఆమెకే ఇతను సేవ చేయాల్సిన పరిస్థితిలో ఆమె ఆయనకి సేవ చేస్తుంది, అతను చేయలేకపోతుంది. కాబట్టి కేర్ టేకర్ అలవెన్స్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేల రూపాయల పెన్షన్ మన కృష్ణన్న ఎలా సాధించాడో, అక్కడ కృష్ణన్న చెప్పడం వల్ల ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేల పెన్షన్ ఇస్తున్నారు. అదేవిధంగా మన తెలంగాణలో కూడా కండర క్షీణత వ్యాధి గ్రస్తులకు ప్లస్ ఈ సివిల్ డిజబిలిటీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి పదిహేను రూపాయల పదిహేను వేల పెన్షన్ ఇప్పగలరని కృష్ణన్నని మా ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాను. ఇక్కడ సంఘం అధ్యక్షులు అందరూ ఎంతమంది ఉన్నారో అంతమందికి సగం మంది మస్కట్ డిస్ట్రిక్ట్ వాళ్ళు వచ్చారు, ముప్పై మంది ఇంచుమించు వచ్చారు. ఎందుకోసం వచ్చినారంటే కృష్ణన్న ఏదో ఒక సాయం చేస్తాడు మాకు, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేదే బయటికి వెళ్ళేదే చాలా కష్టము. ఎందుకంటే నాలుగు గోడల మధ్య చాలా కష్టం, ఒక్కొక్కరు ఇద్దరిద్దరు మోసుకొని రావాల్సింది. ఇప్పుడు నేను ఒక పదిహేను కిలోమీటర్లు ఇదే వీల్ చైర్లో పదిహేను కిలోమీటర్ల నుంచి వచ్చాను. అంటే ఇంకా నాకంటే ఘోరంగా వచ్చిన వాళ్ళు యాదాద్రి డిస్టిక్ వెళ్ళి నల్గొండకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా కృష్ణాన్న మీద నమ్మకంతో కృష్ణాన్నకు ఇక్కడ సంఘాల వేరే సంఘాలలో అందరూ ఉన్నారు, వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయాలి. పిహెచ్పిఎస్ ఎలా మాకు మస్కట్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి పదిహేను వేల పెన్షన్ ఇస్తామని ముందుకు వచ్చారు, అదేవిధంగా ప్రతి ఒక్క సంఘ అధ్యక్షులని పేరు పేరున చేతులు ఎత్తి మొక్కుతున్నాను. ప్రతి ఒక్క సంఘం వాళ్ళు, ఎందుకంటే మేము బయటికి రాలేము కాబట్టి మీరు ఏడ వాయిస్ ఇచ్చినా ఈ కండరక్షీణత వ్యాధిగ్రస్తులకు, సివియర్ డిసబిలిటీ వాళ్లకు, మంచానికి పరిమితమైన వాళ్లకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ సాధించే వరకు ఈ ఆరు వేల రూపాయలు ప్లస్ అదేవిధంగా పదిహేను వేల పెన్షన్ సాధించే వరకు ప్రతి ఒక్కరు ముక్త కంఠంతో పోరాడాలని కోరుకుంటున్నాను. జై టీఎండిఏ.
ఏ రాజకీయ పార్టీ నాయకుడు వాయిస్ను సమాజం దృష్టికి తీసుకెళ్ళకపోయినా పెద్ద నష్టమేం లేదు. కానీ ఏ సంఘం వాళ్ళ అభిప్రాయాలను రోజు సమాజం దృష్టికి తీసుకుపోయినా నష్టం తీసుకోపోయినా నష్టం లేదు. కానీ నా వికలాంగుల ఆత్మఘోష మాత్రం ప్రతిరోజు తీసుకెళ్లాల్సిన బాధ్యత మాత్రం మీ మీద.
ఇప్పుడు బయట ఇప్పుడు
గవర్నమెంట్ అధికారులు
తోడ కూడా ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు కూడా మంచిగా ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళు మా వీళ్ళని చూస్తే వాళ్ళకు కూడా కొంత హెల్త్కు పట్టు పడుతుంది మేడం. అమ్మాయిలను ఇవ్వాలన్నా కూడా కొంత వెనక పడుతుంది. దానివల్ల కూడా మాకు స్ట్రెస్ అనేది ఒత్తిడి అవుతుంది.
మా అన్నదమ్ములు మంచిగా ఉన్నా సరే వాళ్ళని చేయడానికి కూడా డబ్బులు
ఆ, భయపడుతున్నారు, భయపడుతున్నారు.
అక్క అక్క ఇప్పుడు నాకు మా అమ్మ ఉంది అక్క, ఈమెకు డెబ్బై ఏడు ఏళ్ళు అక్క. ఇప్పుడు ఈమె ఈమెకి ఏమన్నా అయిందనుకో నన్ను చూసేటోళ్ళు ఎవ్వరు లేరు. నాకు నేను మా అమ్మ మా అమ్మ. ఒక ఇల్లు లేదు, ఒక ఏమి లేదు. పింఛన్ వస్తే కిరాయి కట్టుకోవాలా, ఉంటే తినాలా, లేకుంటే పడుకోవాలి.
పదిహేను వేలు అడగడానికి కారణం ఏంటంటే, మనం కూలికి పోయినట్లయితే ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు ఇస్తారు. ఆ అమ్మ కూలి పోలేదు, ఇక్కడ ఈ అమ్మ కూలి పోలేదు. బిడ్డల దగ్గర పెట్టుకొని కూలి పోవాలంటే పోయే పరిస్థితి లేదు. కూలి పోలేము, ఇంట్లో ఉండలేము. కనీసం ఆ డబ్బులు ఉన్నట్లయితే వీళ్ళ సౌకర్యాలు, కనీసం ఇంట్లో ఏదైనా పని చూసుకొని పిల్లగాన్ని చూసుకున్నట్లయితే ఈ ఐదు వందలు వస్తే మన కూలి పోయి వచ్చినంత విలువగా ఉంటుంది కదా, చూసుకోవడానికి చేసుకోవడానికి అన్నా ఉంటుంది కదా. వేరే అవకాశం అయితే లేదు.
కూలి పోవాలన్నా కానీ ఏ క్షణాన అనేది ఏమైతే తెలియదు.
ఏ క్షణాన ఇద్దు అన్న ఉద్దేశంతోనే.
అంటే బాస్ టాయిలెట్కి వెళ్ళొచ్చు, లేకపోతే తినాలనిపించవచ్చు, దాహం వేయచ్చు. అసలు బయటకు వెళ్తే వాళ్ళు మమ్మల్ని అంటిపెట్టుకుని ఉండాల్సి వస్తుంది. వాళ్ళు కూడా బయటకు వెళ్ళి చేయాలనుకున్నా కానీ ఇబ్బంది, మమ్మల్ని అంటిపెట్టుకుని ఉండాల్సి వస్తుంది.
అందరూ
సో అట్లా కూడా ముట్టుకుంటే కూడా చేయితో తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. అందువల్ల కంపల్సరీ
మా ఇంట్లో ఇద్దరు ఇద్దరు ఉన్నారు మేడం.
వాళ్ళు కూడా ఒక్కొక్క ఇంట్లో ఫ్యామిలీస్లో టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ ఉన్న వాళ్ళు
అందుకని నాకు అందరూ పోరాడారు. ముగ్గురు ముగ్గురు ఉన్నారు కొంతమంది.
ఆ అబ్బాయి ఆ అబ్బాయి లాస్ట్ అబ్బాయి.
తమ్ముడు, ఈ తమ్ముడు ఇద్దరు అన్నదమ్ములు.
ఆమె ఏజ్ ఆ ఏజ్లో ఉంది. ఆమె ఇద్దరు ఇవ్వాలంటే ఎలా చేస్తారు? ఒక ఇంట్లో ముగ్గురు ఉన్నారు.
ఆ ఇంట్లో లేడీస్ ఇద్దరు. ఇక్కడ లేడీస్ ప్రాబ్లం చాలా ఉంటుంది, వాళ్ళు చెప్పలేని
ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఉన్నారు.
లేడీస్ ఇద్దరు.
ఇంకా అమ్మాయిలు ఇంకా ఘోరం. మెడికల్ టైం అయిపోయిన తర్వాత చూసుకోవాలి అని తల్లులకు వేరే వాళ్ళని అప్పచెప్పలేము. ఈ ఆడోళ్ళు మనకు బయటికి రావాలంటే కూడా మేము
ఇక ఏజ్ పెరిగినా కొద్దిగా మజిల్ మొత్తం వీక్ అయిపోతుంది. వీక్ అయిపోయి ఒక పది పదిహేను ఏళ్ళ లోపే మంచానికి పరిమితం అవుతాం పరిమితం అయిపోతాం మొత్తం. మంచానికి పరిమితం అయినప్పుడు తల్లిదండ్రులు సేవ చేయాలి. తల్లిదండ్రులు సేవ చేయాలంటే వాళ్ళే మా ఏజ్ నలభై ఏళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ ఏజ్ అరవై డెబ్బై ఏళ్ళు ఉంది. వాళ్ళకి సేవ చేసే పరిస్థితిలో మేము మాకు వాళ్ళతో సేవ చేసుకునే పరిస్థితిలో ఘోరంగా ఉంది. మాకు చాలా మంది అన్నం తినిపించాల్సి వస్తుంది. అంటే ఒక నైంటీ వంద మంది ఉన్నామంటే మా చూసే వాళ్ళు నైంటీ మెంబర్స్ అన్నం తినిపించాల్సిన పరిస్థితి. మంచి నీళ్ళు తాగాలన్నా అమ్మా నీళ్ళు ఇవ్వవా, అమ్మా నా కాళ్ళు కడుగుతుంది, చీమ కడుతుంది, దోమ కడుతుంది, ఆ పరిస్థితి ఘోరం. అందుకోసమని పది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మేము ఈ మస్కులర్ డిస్ట్రోఫీ గురించి అవగాహన చేయబట్టి ఎనిమిది సంవత్సరాల నుంచి పోయిన తెలంగాణ ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నాం. అడుగుతున్నట్టు తెలంగాణ భవన్ వరకు కూడా వచ్చాం. అంటే నాలుగు గోడల మధ్య బయటికి వెళ్ళలేని పరిస్థితిలో కూడా మేము ఎక్కడెక్కడ అంటే తెలంగాణ భవన్ వెళ్ళాము, రాష్ట్రపతి గవర్నర్కి ఇచ్చాము, పెద్ద పెద్ద ముఖ్య లెటర్లు లెటర్ కేటీఆర్కి ఇచ్చాము, కేసీఆర్ మన ఎవరికి అమిత్ షా గారికి ఇచ్చాము, ప్రతి ఒక్కరికి ఇచ్చాము. వాళ్ళు పట్టించుకోలేదు ఏడెనిమిది ఏళ్ళు. కనీసం వీళ్ళు వచ్చినాకైనా వీళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న చేస్తుంది, మా బాధ కొంచెం గోడు మా పట్టించుకొని మా బాధ ఏదైనా బయటకు తీసుకొస్తుంది అని చూస్తే ఆంధ్రప్రదేశ్లో కృష్ణన్న ఒక్క మాట చెప్పలేదంటే పదిహేను పదిహేను వేల పెన్షన్ ఇస్తున్నారు. ఎందుకోసం అసలు మా మంచానికి పరిమితమయ్యారు, వీళ్ళని ఏం చేయలేము, వీళ్ళు కనీసం నాలుగు రోజులు బతకగలుగుతారు, అనగాలంటే వాళ్ళకు సేవ చేయాలి.
అర్థమైంది. ఎంతమంది ఉన్నారు మన మన స్టేట్లో? ఎంతమంది
మన తెలంగాణ మొత్తం మీద ఒక మూడు వేల మంది ఉండొస్తారు, అంతకంటే ఎక్కువ లేరు.
అంటే అది గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారం, గవర్నమెంట్ ఇచ్చిన లెక్కల ప్రకారమే మూడు వేల ఐదు వందల పైచిలుకు మంది
మూడు వేల మంది గవర్నమెంట్ ఇచ్చిన లెక్క మా గ్రూప్లో మాత్రం ఆరు వందల మంది ఉన్నారు సార్.
ఇంకా ఉండుంటారు.
ఆ,
ఇంకా
నమస్తే అండి, నా పేరు బాలలత.
నాకు అది
మీరు అసెంబ్లీలో స్మితా సబర్వాల్ విషయం మాట్లాడారు కదా, తర్వాత ప్రభుత్వం ఎటువంటి చర్య ఆవిడ మీద తీసుకోలేదు. కానీ మా తరఫున మాట్లాడినందుకు thanks చెప్దామని వచ్చాను. మీ స్పీచ్ చాలా చూశాను. నేను ఐఏఎస్ చదివే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాను, నేను ఐఏఎస్ ఎగ్జామ్ కూడా పాస్ అయ్యాను.
ఆప్ ఇన్స్టిట్యూట్ ఆప్ ఇండియాలో.
ఓకే.
సార్, మీరు మాట్లాడిన తీరు చాలా బాగుంది. మా కోసం స్పంది సార్, మా కోసం మా మా అందరి కోసం మాట్లాడారండి అసెంబ్లీలో. Thank you అండి. నాకు thanks చెప్దామని మీరు వచ్చారని తెలిసి వచ్చాను. కానీ ప్రభుత్వం చర్య తీసుకున్నట్లు ఎంతో కొంత మీరు ముందుకు తీసుకెళ్తారు
నా శక్తి వంచన లేకుండా మన కృష్ణమాదిగ గారు నేను యాక్చువల్లీ డేట్ వేరే డేట్, నాకు ఇవాళ అయితే
సార్.
అన్న కోసం ఇచ్చా
ఉంటానంటే
అవునా?
ఆయన ఏ రోజు కుదిరితే ఆ రోజే పెడదామని అన్నారు.
ఎందుకంటే మీరు అసెంబ్లీలో అన్ని చర్చిస్తారని వాయిస్ పోతుందని.
వాయిస్ ఉంటుంది అనేది అనే దాంతో నేను అందుకనే అయిపోయిందని అన్నా సరే నేను వచ్చా వచ్చాను కలిసిపోతానని
అదే అవునులేండి.
అందుకోసం ఉన్నాం.
నేను ఫస్ట్ ఆడికి వెళ్ళా, బషీర్బాగ్ దగ్గరికి వెళ్ళా. అది అనుకున్నా, అది లేదంటే మళ్ళీ ఇది ఉంది
సార్, కొత్త చట్టం కూడా చెప్తుంది సార్, అది కొత్త చట్టం కూడా చెప్తుంది అధిక మద్దతు ఇవ్వాలని.
ప్రత్యేక ఇష్యూ
అన్న నీ టైం ఈ విషయంలో మాత్రం ప్రత్యేకంగా.
తప్పకుండా.
Okay Babu, right right.
అన్న మనం
ఓకే
అదే నేను రావాలి, ముందర రావాలి ఎవరు నిమిషం ఆగు. ఎంతసేపు మీరు ఒక్క నిమిషం ఒప్పుకోరు, ఎందుకంటే శివ ముందరకు వస్తాడు. మీరు ఏ రోజు చెప్తే ఆ రోజు వస్తాం అన్న, మీ చేతిలో ఉంది ఇక.
అన్నా అన్నా సాంబశివరావు అన్న, సాంబశివరావు అన్న, వారం పది రోజుల లోపు ఒక ఒక గంట టైం ఇచ్చేసి, నువ్వు టైం నరేష్ అన్న టైం తీసుకుంటే అన్న వాళ్ళు అందరూ ఒక వంద మంది వస్తారు.
పెట్టేద్దాం.
ఎక్కడ కూర్చుందంటే అక్కడ కూర్చుందాం.
పెట్టేద్దాం.
మీరు ఎక్కడ చెప్తే అక్కడ వస్తాం. మాకు ఒక్కసారి వాయిస్ ఇస్తే, ఎందుకంటే అందరికీ
మన అక్కడికే పిలిపారు
మన ఆఫీస్లో పెడదాం,
తెలుస్తుంది.
బెస్ట్ కదా అన్న.
మన ఆఫీస్లో పెట్టేద్దాం.
టైం నేను అడిగి అందరూ వస్తారు, నేను కూడా వస్తాను, అందరం కూర్చుందాం అన్న.
ఆడికే వస్తాం మేము, ఆడికే వస్తాం అందరం. ఒక్క వాయిస్ మీరు ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ మాకు సక్సెస్ అవుతాం అది.
టెంట్ వేద్దాం,
టెంట్ వేస్తే సరిపోతుంది అంతే.
చేసేద్దాం.
ఎప్పటి వరకు ఉన్నాయి అసెంబ్లీ సమావేశాలు?
రేపు మనం ఎల్లుండి తెలుస్తుంది.
ఇంకా మొదలు కాలే, తొమ్మిది మొదలవుతున్నాయి.
కాదు కాదు, తొమ్మిది అది పిఎస్సీలో ఫైనల్ అవ్వాలి, ఎన్ని రోజులు పెడతారు అనేది.
ఆహా, ఓకే. ఏదన్నా మనం ఆ సమావేశాలు లేని రోజు ఆ శనివారము ఆదివారం పెట్టుకుంటే కొంత
ఒకవేళ అసెంబ్లీ ఉన్నా సాయంత్రం పూట పెట్టు.
సాయంత్రం పూట పెట్టుకుంటే సరిపోతుంది. వచ్చారు మా అన్న, ఈ వారం రోజులు టైం ఇచ్చేస్తాం. రప్పిద్దాం, అక్కడికే రప్పిద్దాం, రప్పిద్దాం. అయ్యేంతవరకు నేను మాట్లాడతాను.